ఏదైతే మొన్న ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు నుండి జడ్జి ఏడుగురు జడ్జిలతో కూడినటువంటి ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు అది దళితుల పట్ల అది సరైన తీర్పు కాదని చెప్పేసి bodhan డివిజన్ కమిటీ తరఫు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ఏడుగురు జడ్జిల నుండి ఒక జడ్జి గారు అసలు త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారంగా అసలు వర్గీకరణ అనేది సరైన విషయం కాదని చెప్పేసి స్వయంగా ఒక జడ్జి గారే వారి యొక్క తీర్పును విభేదించి బయటకు వెళ్ళడం జరిగిందని అంటే దీంట్లో ఎంత గూడుపుటాని ఉందన్నది విషయము మనము అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరియు ఇలా ప్రతి పేదవాడికి కూడా ఒక అత్యున్నత న్యాయస్థానం అంటే న్యాయం ఎక్కడ జరుగుతుందంటే ఇలా సుప్రీంకోర్టు, హైకోర్టు అనే ప్రస్తావన ఉంది. అటువంటి న్యాయస్థానాల్లోనే మరి ఇలా పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు సుప్రీంకోర్టులో కూడా సరైన విలువలను పాటించకుండా తీర్పులో జడ్జిమెంట్లు ఇస్తే మరి మరి ప్రజలు దేనిని గౌరవించాలి అనేది ఒక ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితి కూడా నెలకొన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలా. మరియు ముఖ్యంగా ఏదైతే గత అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ మరి మా సోదరులైనటువంటి మాదిగా వారు మందకృష్ణ పిలుపు మేరకు ఏకదాటిగా ఈ మూకమూడిగా అందరూ బీజేపీకి ఓట్లు వేయడం జరిగింది. తర్వాత మాల సోదరులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా రాష్ట్ర కమిటీ నుంచి ఇలా గ్రామ స్థాయి కమిటీ వరకు కూడా ఓట్లన్నీ కూడా మేమందరూ మాల సోదరులు కూడా కాంగ్రెస్ పార్టీకి వేయడం జరిగింది, మరి గెలిపించడం జరిగింది. కానీ ఈరోజు మాలల గొంతు కోసే ప్రయత్నం కాంగ్రెస్ కమిటీ, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ చేయడం జరుగుతుంది. ఈ విషయం పట్ల, ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి పట్ల నిజంగా మా యొక్క మాలలు మాత్రం తీవ్ర అసంతృప్తితో ఉన్నటువంటి విషయం గౌరవ ముఖ్యమంత్రి గారు దీనిని అర్థం చేసుకొని మీరు ఇచ్చినటువంటి కమిట్మెంట్ ని బ్యాక్ స్టెప్ వేస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ జై భీమ్, జై భీమ్, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
ఇక్కడికి వచ్చిన విలేజ్ నుంచి కానీ bodhan టౌన్ నుంచి కానీ వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఒక సొంత విషయం కాదు, సొంత విషయం కాదు, ఇది మన మన అందరి విషయము, ఇది మన మాలల విషయము, మన మన భవిష్యత్తులో మన పిల్లల విషయం. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క మాల కుటుంబానికి చెప్పి ఈ రోజు నుంచి మరి ఏదైతే మాల మహానాడు మాలలు ఏదైతే కార్యక్రమం తీసుకుంటారో ఆ కార్యక్రమంలో మనమందరము పాల్గొనాలి. ఇది మన అందరి భవిష్యత్తు, ఏ ఒక్కరి భవిష్యత్తు కాదు. ఏ ఒక్కరి కోసమో మనం పోతలేము, ఒకరి కోసమో మనం వస్తలేము. కాబట్టి అట్లనే ప్రతి ఊర్లో ప్రతి మన మాలవాళ్ళు మీరు ఒక మీటింగ్ పెట్టుకొని ఒక తీర్మానం చేసి ఏదైతే ఆర్డినెన్స్ తెస్తామని అంటున్నాడో ముఖ్యమంత్రి గారికి అతనికి పంపించాలి. ఆర్డినెన్స్ తెచ్చినట్టయితే మేమందరం తిరగబడతామని ప్రతి ఊర్లో మన మాలల మాల మాల సంఘాలు ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి తీర్మానం చేసి పేపర్కు కానీ మన ప్రభుత్వానికి పంపించాలి. ఇరవై ఒక్క తారీఖు రోజు మరి భారత్ బంద్కు పిలుపునిస్తున్నారు. ఆ రోజు ప్రతి విలేజ్ నుంచి అందరూ కదలొచ్చి bodhanలో ఎక్కడ చూసినా మాలలే కనిపించాలి, మాలల జెండలే కనిపించాలి, అంబేద్కర్ నినాదమే కనిపించాలి. మాలలు కదిలినరంటే కార్యాచరణ ఆగది. ఆ రోజు ఎట్లయితే ఏబిసిడీలకు వ్యతిరేకంగా చంద్రబాబుకు వ్యతిరేకంగా చేసి గద్దె దించారో నా పరిస్థితి కూడా అదే వస్తుంది అనుకోవాలి ప్రభుత్వాలు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇరవై ఒక్క తారీఖు రోజు ఏదైతే మనకు బంద్కు పిలుపునిస్తున్నారో అందరూ కూడా కార్యశూరులు, ఎవరు తక్కువ లేరు, ఎవరు ఎక్కువ లేరు. అమ్మలు అక్కలు సాధ్యమైనంత వరకు ఇందులో ఉద్యోగస్తులు, యువకులు, విద్యార్థులు, ఈయన కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఇందులో పాల్గొని ఎక్కడ చూసినా మాలల దండు కదిలిందంటే తట్టుకోలేము అనేది ప్రభుత్వాలకు చలిజరం ముట్టేలా అందరూ కదిలి రావాల్సిందిగా కోరుతూ పేరు పేరున అందరికీ జై భీములు తెలుపుతున్నా. వచ్చిన ప్రతి వారికి పనులు ఇట్టబెట్టిన అందరికీ శిరసు వంచి నమస్కరించి ప్రతి కార్యక్రమానికి కూడా bodhan డివిజన్ నుంచి ఇలాగే రావాల్సిందిగా కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాల.